అనండి అందరూ కూడా. గురుడు బ్రహ్మ, గురుడు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం దేవీం వారమజేంద్రదేవాస్తాం విశ్వరూపార్థో వదంతే సానో మంత్రేణ మౌనజంద్రవానః దేవభగవానస్మాకమస్తు. అయం ముహూర్త సుముహూర్తోస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగేనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం మాలతీనామధేయస్య రాకేష్ నామధేయస్య సహ కుటుంబానాం మాట్లాడి గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య మాధవీనామ్నే నామధేయస్య సహ కుటుంబానాం ఉత్పన్న గోత్రోద్భవస్య రామచంద్రరావు నామధేయస్య శ్రీ శ్రీనివాస స్వామినః భక్తస్య యజమానస్య గోత్రోద్భవస్య అంచల గోత్రోద్భవస్య శ్రీధరరావు గారు నామధేయస్య ధర్మపత్ని కిరణ్మయీ నామ్ని కౌండిన్య గోత్రోద్భవస్య కృష్ణ చైతన్య నామధేయస్య కృష్ణ భార్గవ నామధేయ వైకుంఠే కనకాచలేశం కరే భద్రాచలే సంవరః తిష్టం భక్తజనానుగ్రహోర్చితపాత్రిజः మాయాత్మో భగవద్పురాణ పురుష సదా మంగళం సావధాన.
పూజనీయులు నెల్లుట్ల రవీంద్రరావు గారు, వారి కుటుంబ సభ్యులు గత కరోనా కంటే ముందు స్థాపించిన నెల్లుట్ల ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు వారి ద్వారా చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా నేను కూడా అప్పుడున్న కరోనా పీరియడ్లో అప్పుడున్న ఇబ్బంది ఇబ్బందికర వాతావరణంలో వారు చేసిన సేవలు జనగాం జిల్లాలో అప్పుడున్న పరిస్థితుల్లో అది వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వారు చేసే సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో విధాలుగా ఎంతో ప్రోత్సాహకరంగా అందరికీ మోటివేటెడ్గా ఉంటున్నాయి. వారికి అది ఒక వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో కూడా వారికి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇస్తూ భగవంతుని ఆశీర్వాదం వారిపైన నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓకే.
శ్రీ పొట్లపల్లి శ్రీధర్ రావు గారు మా గ్రామ వాస్తవ్యుడు. చిన్నప్పటి నుంచి వారికి వారి కుటుంబానికి మా కుటుంబానికి ఎంతో అన్యోన్యమైనటువంటి సంబంధం. వారి నాన్నగారితో నాకు చక్రధరరావు గారితో ఒక పెద్ద గురువుగా నేను భావించేవాడిని. అంటే చిన్న వయసు నుంచి నేను శ్రీధర్ను చూస్తున్నాను. ఆయన ఆత్మీయత, ఆయన ఎన్ని మెట్లెక్కినా ఎంత ఎత్తుకెదిగినా తన స్థానాన్ని అంటే కింది తన మూలాలను మర్చిపోనటువంటి మరి మహానుభావుడు అనకూడదు, ఎందుకంటే నాకు శిష్యుడు కాబట్టి మంచివాడు. ఈనాడు ఈ పెద్ద దేవాలయానికి అధిపతిగా రెండు టర్ములు, అది రెండు టర్ములు కావడం ఎవరి నుంచి కాదు, అసాధ్యం. ఎందుకంటే బాగా పోటీ ఉంటుంది రాజకీయంగా. మరి ఈ పోటీలో టిఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అయినా రెండు సార్లు ఏకగ్రీవంగా ఎన్నికైన మా శ్రీధర్కు మరి మీ కరతాళ ధ్వనుల మధ్యన చప్పట్లు కొడుతూ మా చిన్న చిరు సత్కారం ఇది మా కుటుంబ పక్షాన వారికి చేస్తున్నాం. నిలబడండి శ్రీధర్, ఒకసారి నిలబడండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు పొట్లపల్లి శ్రీధర్ రావు, కొల్లగుట్ట మా నేటివ్ ప్లేస్ గ్రామం. చిల్పూరు దేవస్థాన చైర్మన్గా టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ వరకు నేను చైర్మన్గా, దేవస్థాన చైర్మన్గా ఉండడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా కడియం శ్రీహరి గారు, పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి గారు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా రా దానికంటే ముందు కూడా ఇది ఈ ఈ టర్మ్ కంటే ముందు కూడా సేవా కార్యక్రమంలో చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దేవస్థానంలో చేయడం జరిగింది. అప్పుడు దాంట్లో ఒక యాభై లక్షల రూపాయలతోటి నా సొంత నిధులతోటి కూడా కొన్ని యాక్టివిటీస్ చేయడం జరిగింది. అది భక్తుల సౌకర్యార్థం ఈశాన్య భాగంలో బండ తొలగింపు కార్యక్రమం, అది ఒక గత నలభై సంవత్సరాల నుంచి భక్తులు చేయాలనేది ఒక ప్రగాఢ ఈ సంకల్పం ఉంది, దాన్ని చేసుకోవడం జరిగింది. మెట్ల నిర్మాణము, దేవస్థాన కలర్స్, కింద కాలక్షేప మండపం మా నాన్నగారి పేరు మీద పది లక్షల రూపాయలతో కాలక్షేప మండపం దాన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత ప్రభుత్వాన్ని అప్పుడున్న ఎమ్మెల్యే గారి ద్వారా ఉండడం జరిగింది. దానికి సీఎం గారు, గత సీఎం గారు పది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటిఫికేషన్ రావడం వల్ల దానికి ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకో చేయలేకపోయినాం. ఇప్పుడు కడియం శ్రీహరి గారు తప్పకుండా దేవస్థాన అభివృద్ధి చేసుకోవాలనే దృఢ సంకల్పంతో వారు ఉన్నారు. దానికి నాకు కూడా నాకు మళ్ళీ ఒకసారి చైర్మన్గా అవకాశం వారు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవస్థాన అభివృద్ధికి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక మీరు ఇప్పుడే చూసి చూసి ఉంటారు, భక్తులకు కళ్యాణం సమయంలో అది సరిపోవట్లేదు ప్లేస్. తప్పకుండా స్వామివారి కళ్యాణానికి కళ్యాణ మండపము, అన్నదాన సత్రం ఒకటి, ప్రాకార మండపము, ఇంకపోతే మీకు రిటైనింగ్ వాల్, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మన పెద్దలు గౌరవనీయులు పూజనీయులు కడియం శ్రీహరి గారి వారి ఇవన్నీ నోటీసులో ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో దేవస్థాన అభివృద్ధికి భక్తుల సౌకర్యార్థానికి కాటేసు కానీ, ఈవో గారికి ఆఫీసు కూడా, ఇలాంటివన్నీ మాకు చైర్మన్ గారికి చైర్మన్ ఆఫీసు ఇట్లా అన్నీ చేసుకోవడం రాబోయే రోజుల్లో చే చేయాలని ప్రగాఢ సంకల్పంతో ఉన్నాం. డోనర్స్ కూడా తప్పకుండా డోనర్స్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకునేందుకు సంకల్పం ఉంటుంది కాబట్టి డోనర్స్ కూడా తప్పకుండా అందరూ దీంట్లో వారి వారికి తోచిన విధంగా దేవస్థాన ఈవో గారిని కన్సల్ట్ చేస్తూ వారు కూడా దానికి సహకారం, దేవస్థాన అభివృద్ధికి సహకారం అందించగలరని చేస్తాం. Thank you.
Sir, ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటి సార్?
బుగులు వెంకటేశ్వర స్వామి అందులో పేరులోనే ఉంది బుగులు అని. మీకు అంటే భయము, ప్రతి భక్తుడికి భయము అనేది లేకుండా ఈ స్వామివారిని దర్శించుకుంటే ఇక్కడికి వస్తే మీకు భయం అనేది లేకుండా ఉంటుందని ఒక మా ప్రగాఢ ఒక నమ్మకము. ఒకసారి భక్తులు ఎవరు కానీ ఇక్కడ నమ్మకంతో వచ్చి అదే నమ్మకం మీద నిష్ఠతోటి ఉంటే తప్పకుండా స్వామివారు ఆ అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా స్వామివారు వారిని కరుణించి వారి కోరికలు తీర్చడం, ఆ మనోధైర్యం ఇవ్వడం అనేది ఇక్కడ దేవస్థానం ప్రత్యేకత.
ఇక్కడ ఆ, వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి వసతులు మీరు కల్పిస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు కాటయేసు నిర్మాణం చాలా అవసరం ఉంది. ఇక్కడ కాటయేసు దానికి ఎమ్మెల్యే గారి నోటీసులో ఉంది. వారు కూడా రీసెంట్లీ కూడా మాట్లాడు మొన్న మా ప్రమాణ స్వీకారం కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా కాటయేసు నిర్మించుకొని భక్తుల సౌకర్యార్థం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము.
బస్ సౌకర్యం ఇట్లా ఇట్లా
బస్సులు హన్మకొండ నుంచి రెగ్యులర్గా బస్సెస్ వస్తుంటాయి. రోజు మార్నింగ్ ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, ఈవినింగ్ కూడా వస్తుంటాయి భక్తుల సౌకర్యార్థం. అంటే దేవస్థానానికి సపరేట్ బస్సెస్ అని ఏం లేవు, కానీ రెగ్యులర్గా చిలుపూరు గుట్ట చిలుపూరు ఊళ్ళోకి వచ్చే బస్సెస్ రెగ్యులర్ బస్సెస్ ఉంటాయి. అంటే రాబోయే రోజు చిలుపూరు దేవస్థానము, ఐనవోలు టెంపుల్, ఇట్లా భద్రకాళి టెంపుల్, ఇట్లా ఒక ఒక టూరిస్ట్ హబ్ లాగా ఒక బస్సు ఉంది, దీన్ని క్రియేట్ ఒకటి చేద్దాము, ఒకటి చేసి ఒక సండే కానీ సాటర్డే కానీ భక్తులను తీసుకొచ్చి కళ్యాణంలో వాళ్ళని పార్టిసిపేట్ చేయించి తర్వాత రెగ్యులర్ కంటిన్యూషన్ మిగతా టెంపుల్లో కూడా తీసుకుపోయే విధంగా అనుకుంటున్నాం రాబోయే రోజుల్లో.
ఇప్పుడు భక్తులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
భక్తులు ప్రగాఢ అంటే చిలుకూరు దేవస్థానము అది ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకత ఉన్న దేవస్థానం ఇది. భక్తులు చాలామంది ఇక్కడికి అంటే శ్రీ ఛత్తీస్గఢ్ నుంచి, శ్రీకాకుళం నుంచి రావడం కూడా జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కూడా అంగా పోయినసారి కూడా బ్రహ్మోత్సవాలు అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండే కాబట్టి అంత ఇన్వాల్వ్మెంట్ చేయలేకపోయినాం. దానికంటే ముందు బ్రహ్మోత్సవాలు కూడా ఒక పదివేల మంది భక్తులతోటి చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అన్ని సౌకర్యాలు రాబోయే రోజుల్లో వాళ్ళకు తప్పకుండా అన్ని సౌకర్యాలు మా మేమున్న టర్మ్లో చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుత వ- వసతులు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు కాటేజెస్ ఉన్నాయండి. ఇక్కడ కాటేజెస్ తక్కువ ఉన్నాయి, లిమిటెడ్ కాటేజెస్ ఉన్నాయి.
దాన్నే వాడు వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. ఎవ్రీ సాటర్డే కళ్యాణం ఉంటుంది. భక్తులు లెవెన్ థర్టీకి కళ్యాణం స్టార్ట్ అవుతుంది, వన్ థర్టీ వరకు అయిపోతుంది. తర్వాత అక్కడే మేము ఆ కింద హాల్లో అన్నదానం అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎవ్రీ మంగళవారం, ఎవ్రీ ట్యూస్డే పదిన్నరకు అష్టదళ పాదపద్మారాధన పూజ ఉంటుంది. అది చాలా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం. అది తిరుపతిలో జరుగుతుంది. తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా జరుగుతుంది. అది ఒక వన్ ఇయర్ నుంచి చేసుకోవడం జరుగుతుంది. అది నూట ఎనిమిది బంగారు పుష్పాలతోటి ఆ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. అది పదిన్నరకు స్టార్ట్ అయ్యి, ఎవ్రీ మంగళవారం పదిన్నర స్టార్ట్ అయ్యి లెవెన్.